ఈరోజు నీతో కూడా ఉన్న మిగిలిన వాళ్ళు బాగానే ఉన్నారు, నువ్వు అదగ అనగారిపోయినట్టుగా ఫీల్ అవుతున్నావు. కొంతమంది అయితే వాళ్ళు ఎంత బాధపడతారన్నది కాదు, కానీ ఇతరులు వాళ్ళ విషయంలో ఏమనుకుంటున్నారో అని గందరగోళం అయిపోతారు, సిగ్గుతో అల్లాడుతుంటారు. ఒకప్పుడు ఇలా లేదు, ఈరోజు మనకి గతి పట్టింది అయ్యో అని బాధపడతారు. దీనికి తగ్గట్టు అగ్నికి ఆజ్యం అన్నట్టు వీళ్ళు దిగజారిపోతుంటే కొంతమంది ఇంకా తృణీకారంగా మాట్లాడి గాయపరుస్తూ ఉంటారు, ఆయాస పెడతారు. ఏడ్చే వాళ్ళు ఇంకొంచెం ఏడిపించి వీళ్ళు వీళ్ళు పిచ్చి ఆనందాలు పొందుతారు సూటిపోటి మాటలని. దేవుడు చెప్తున్నాడు, ఒకవేళ ఆ అనుభవాలు నీకుంటే నువ్వు చింతపడద్దు. వాళ్ళందరూ ఒకవేళ నీకంటే బాగా బెటర్గా ఉండి అధోగతి పట్టిన నిన్ను అవమానంగా మాట్లాడుతున్నారేమో, నిన్ను గురించి చిలువలు పలువలుగా నవ్వుకుంటున్నారేమో, నవ్వని అనుకొని దేవునికి ఇందాక చెప్పాను ఒక చిటిక చాలు.